ఎందుకంటే ఇప్పుడు ఒక తల్లి తండ్రి ఉన్నారనుకోండి, మీకేమి ఇస్తారు? ఏదో అనువంశికంగా వీలునామా రాసినా రాయకపోయినా ఓ తల్లి తండ్రి సంపాదించిన ఆస్తి వస్తుంది, అంతే కదా. ఇంకేమి ఇవ్వాలి వాళ్ళు? జన్మనిస్తారు, ఆస్తినిస్తారు, చదివించారు, ఆస్తి ఇచ్చారు, ఓ 3 ఎకరాల పొలం వచ్చింది, 2 భవనాలు వచ్చాయి. వీటి వల్ల మీరు సుఖము పడచ్చు, దుఃఖము పొందొచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఆ ఇంట్లో చేరిన వాడు అద్దె ఇవ్వక ఖాళీ చేయలేదు అనుకోండి, ఏడవాలి, ఏ న్యాయస్థానానికో పోవాలి, అప్పుడు ఏడుపు. అది సరైన వాడికి ఇవ్వలేదని నిద్ర పట్టదు. ఆ సందులోంచి వెళ్తుంటే వాడు కావాలని గొడవకు వస్తాడు, అస్తమానం ఇటు ఎందుకు వస్తున్నారు మీరు, చూసుకుందాం న్యాయస్థానంలో అంటాడు. అక్కడి నుంచి బాధ, ఆ ఇల్లు పాడైపోతుందని, ఎప్పటికి తేలుతుందో తెలియదు. కాబట్టి దుఃఖము ఇవ్వచ్చు. పొలం ఉంది, పంట పండలేదు, లేకపోతే చివరిదాకా వచ్చాక తుఫాను వచ్చింది, ఏడుపు. బాగా పండింది, సంతోషం. ఏమో తల్లిదండ్రులు ఇచ్చింది ఉండొచ్చు, ఊడిపోవచ్చు, దొంగలు ఎత్తుకుపోవచ్చు, ప్రభుత్వాలు పట్టుకుపోవచ్చు, చట్టాలు వచ్చి పోవాలా చాలామందివి పోవచ్చు. దుఃఖాన్ని ఇవ్వచ్చు, సుఖాన్ని ఇవ్వచ్చు. గురువుగారిచ్చిన భగవద్భక్తి మాత్రం మీకు ఎప్పుడూ అభ్యున్నతిని శాంతిని ఇస్తుంది.